శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను చెప్పిన రహస్యాన్ని పొరపాటును కూడా ఎవరితో కూడా పంచుకోకు బిడ్డ. ఎందుకో కారణం కూడా చెప్తాను, జాగ్రత్తగా రహస్యంగా విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ గుర్తుపెట్టుకో, నీకు ఎప్పుడు ఎలాంటి సందర్భంలో కూడా ఎవరితో కూడా కొన్ని రహస్యాలను పంచుకోవద్దు, జాగ్రత్తగా ఉండు. ఎందుకో కారణాలు చెప్తాను విని బిడ్డ. ఇప్పుడైనా సరే నీకు అర్థమైతే నీకు గతం ఉందని నువ్వు దాని నుంచే నేర్చుకో. నీకు భవిష్యత్తు ఉందంటే దానికోసం నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. ఇతరులు ఏదైనా సరే నీకు చెప్తున్నప్పుడు నువ్వు మర్యాదగా వింటూ ఉండు, వివేకంతో సమాధానం ఇవ్వు, ప్రశాంతంగా ఆలోచిస్తూ ఉండు. నిష్పక్షపాతంగా నిర్ణయం తీసుకోవడం ఖచ్చితంగా అందరికీ అవసరం తల్లి. గుర్తుపెట్టుకో, ఏదైనా సరే ఒకటి సాధించాలంటే గొర్రెల మందలా ఉండకూడదు. అడవిలో సింహంలా ఒక్కరిగా ఒంటరిగా వెళ్ళాలి. అప్పుడే కదా విజయం అనేది నీ సొంతమవుతుంది. అలా కాకుండా ఎవరో ఏదో చేస్తారు, ఎవరో ఏదో వస్తారని చెప్పి ఒకరి మీద ఆధారపడిన వారి వెనక్కి నడుస్తారు, వాళ్ళ అడుగుజాడలోనే ఉంటారంటే ఎలా చెప్పు బిడ్డ, నీకు విజయం అనేది ఎలా వస్తుంది? ఏదైనా సరే కష్టమైనా నష్టమైనా సరే నువ్వు ఒంటరిగా వెళ్ళాలి. అప్పుడే కదా ఈ లోకం నిన్ను గుర్తిస్తుంది. గుర్తుపెట్టుకో, ఇతరులకి నువ్వు మాట ఇచ్చే ముందు తట్టుకొని నిలబడాలని గుర్తుపెట్టుకో. ఒకవేళ నువ్వు ఆ మాట నిలబెట్టుకోలేవనుకో, అంటే నిలబెట్టుకోలేకపోతే పొరపాటు కూడా మాట ఇవ్వద్దు. అందుకే చెప్తున్నానమ్మా, మాట ఇచ్చే ముందు 1కి 10 సార్లు ఆలోచించాలి. లేకపోతే ఎంత సంతోషంగా ఎంత గౌరవంగా ఉండే నీ జీవితం నవ్వుల పాలవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండు బిడ్డ. కడుపు కట్టుకుని సంపాదించావంటే రేపు నీ బిడ్డలకి జరుగుతుంది. అలా కాకుండా నీ సాయి మాట నిర్లక్ష్యం చేసే వాళ్ళ కడుపు కంటే నువ్వు కడుపు కొట్టి నువ్వు సంపాదించావంటే ఆ పాపం నీకే కాదు నీ కుటుంబానికి కూడా చెందుతుందని గుర్తుంచుకో. ప్రతిఫలం ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తుంది. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు ఎంతమంది లాక్కోవాలని చూసినా సరే ఎవరి దగ్గరికి ఒక రూపాయి కూడా వెళ్ళదు. అదే నువ్వు మోసం చేసి సంపాదించిన డబ్బు నీకు తెలియకుండానే అమాంతం అంటే అమాంతం నీరులా వృధా అయిపోతుంది. కాబట్టి కష్టపడి సంపాదిస్తేనో ఒకరిని మోసం చేసి సంపాదిస్తేనే నీకే వదిలేస్తాను. నువ్వే ఆలోచించి నిర్ణయం తీసుకోమ్మా. గొడవతో దూరం అయితే ఎప్పుడు కూడా ఒకప్పుడు మళ్ళీ కలుస్తారని అందరికీ కూడా నమ్మకం ఉంటుంది. కానీ తల్లి, నమ్మకం లేకుండా విడిపోతే మాత్రం ఈ జన్మలో ఇంకా కలవలేరు. ఎందుకో చెప్తున్నాను కదా, నమ్మకం ఉంటే చాలు ఏదైనా సాధించగలము. అసలు నమ్మకమే ప్రాణం లాంటిది బిడ్డ. ప్రాణం పోతే మళ్ళీ తిరిగి వస్తుందా? లేదు కదా. అలానే ఒకసారి నమ్మకం పోయిందంటే మళ్ళీ తిరిగి రాదు. అందుకే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరులు మనపై పెట్టుకున్న నమ్మకం ఎప్పుడు కూడా నాశనం చేయకూడదు. అర్థమైంది కదా తల్లి? ధైర్యంగా ఉండు. నువ్వు ఒక సమస్యను మోయడం కన్నా ఆ సమస్యను కలిగించే ఆలోచనలు మోయడం నీకు ఎంతో కష్టం. ఇదే నిజమే తల్లి. దేన్నైనా సరే భరించగలను అనుకుంటేనే అందులో దిగు. అప్పుడే నువ్వు విజయాన్ని చేరుకుని రాగలవు. నేర్చుకోవడం అనేది శ్వాస తీసుకోవడం లాంటిదమ్మా. నువ్వు ఈ రెండిట్లో దేన్ని కూడా ఆపినా సరే నీ పయనం ఆగిపోతుందని గుర్తుపెట్టుకో. నువ్వు నేర్చుకోవడం ఆపేసినా, శ్వాస తీసుకోవడం ఆపేసినా సరే నువ్వు ఎలా ముందుకెళ్ళగలవు చెప్పు. నేర్చుకోవడం ఆపేస్తే నువ్వు ఈ ప్రపంచంలో ఏది కూడా తెలుసుకోలేవు. అదే శ్వాస తీసుకోవడం ఆపేసావంటే ఈ ప్రపంచం ఏంటో నువ్వు గుర్తించలేవు బిడ్డ. కాబట్టి ఈ రెండిట్లో దేన్ని కూడా ఒక్కటిని కూడా నిర్లక్ష్యం చేయొద్దు. గుర్తుపెట్టుకోమ్మా. నీ బాధలేవి కూడా అంటే నీ విజయాలు మాత్రమే కావాలి అనుకున్నా సరే దాని బంధాన్ని ఎప్పుడు కూడా మంచిగా నమ్మి, అంటే నా బంధమే కదా, నన్ను ఏమిచ్చి అంటే నన్ను మంచిగా చూస్తారు కదా నమ్మి మోసపోవద్దు తల్లి. ఎందుకంటే నీ బాధల్లోనే, నీ కష్టాల్లోనే, సంతోషంలోనే విజయం నీ తోడుండే వాళ్ళ కదా అసలైన బంధం. అలాంటి బంధాన్ని పొరపాటును కూడా నువ్వు అస్సలు వదులుకోవద్దు. నువ్వు ఎవరి గురించి ఆలోచించినా మూడో వ్యక్తి గురించి పట్టించుకుని అస్సలు వదులుకోవద్దమ్మా. జాగ్రత్తగా ఉండు. నువ్వు చేయాల్సిన కృషి చేయకుండా కాలాన్ని, అదృష్టం నమ్ముకోవడాన్ని అస్సలు సరైనది కాదు. అందుకే నేను రోజు చెప్తూ ఉంటాను కదా, కష్టపడు తల్లి, ఖచ్చితంగా అదృష్టం తనంతట తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అలా కాకుండా నేనేమి చేయను, నాకన్నీ ఎదురుగానే రావాలంటే ఎలా వస్తుంది చెప్పు తల్లి? అది సాధ్యం కాదు కదా. నువ్వు సాధ్యం అవుతుంది అనుకుంటే తప్పకుండా అవుతుంది. అంటే నాకు ఈ పని చేత కాదు, అలా కాకుండా నేను చేయగలను ప్రయత్నించుడు, పోయేదేమని చెప్పు. గెలిస్తే సంతోషం వస్తుంది, విజయం వస్తుంది. అదే ఓడిపోతే అనుభవం వస్తుంది. తర్వాత నువ్వు ఈ తప్పు చేయకూడదని నువ్వే గ్రహించి ఈసారి మంచి పనులు చేస్తావు కదా బిడ్డ. అప్పుడు ఖచ్చితంగా నీకు సంతోషమే కదా వస్తుంది. గుర్తుపెట్టుకో, జనన మరణాల మధ్య పయనం, మంచి చెడుల మధ్య ప్రేమ, పంతాలు, అంటే గందరగోళం, ఏదో సాధించాలని కుటుంబాలు ఏమైనా సరే నీ విధాత రాతని రాసిన మార్చలేవు కదా. ఇది జగమెరిగిన సత్యం. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఏదైనా సరే పిల్లలతో మాట్లాడేటప్పుడు కాస్త మనసులో నీలో ఉంచుకుని మాట్లాడు. నీది కాదు అనుకున్న వాటిపై అత్యాశ ఎంత ప్రమాదకరమో, మనతో ఉన్న వాటిపై కూడా మనం ఏది పడితే అది మాట్లాడితే అంతే ప్రమాదం. కాబట్టి నీతో ఉన్న వస్తువు కానీ, బంధువును కానీ, బంధం కానీ అస్సలు నిర్లక్ష్యం చేయకు. నువ్వు నిర్లక్ష్యం చేశావంటే ఆ బంధం అమాంతంగా నీకు శాశ్వతంగా దూరం అయిపోతుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండు బిడ్డ. అపార్థం చేసుకుని నిందించే ప్రతి ఒక్కరికి కూడా నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లేని మాటలకు నువ్వు బాధపడకూడదు. నీ మనసును నువ్వు సర్ది చెప్పుకుంటే చాలు, అప్పుడు నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండగలవు తల్లి. ఆఖరికి ఒకటి చెప్తాను వినమ్మా, ఈ సృష్టిలో ఏది కూడా శాశ్వతం కాదు. మూడు బారిన చెట్టు ఎప్పటికీ కూడా అలానే ఉండదు కదా. మంచిగా మళ్ళీ చిగురిస్తుంది, పువ్వులను ఫలాలను కూడా ఇస్తుంది, అందరికీ నీడను కూడా ఇస్తుంది. అలానే జీవితంలో కూడా కష్ట నష్టాలు, మనుషుల రాగద్వేషాలు కలకాలం నిలిచి ఉంటాయని ఎప్పుడు కూడా అనుకోవద్దు. గతం గతగా అనుకునే బంధాలు చిగిరింపు చేసుకుంటూ పెంచుకుంటూ వర్ణభరితంగా జీవించాలి. అప్పుడే జీవితం అనేది చాలా చాలా సంతోషంగా అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా ఇక నా జీవితం ఇంతేనని, ఏది కూడా చేయలేదని అనుకుంటే నువ్వు నిరాశపడ్డావంటే నీ జీవితం అలానే ఉంటుంది. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా అలాగ అనుకోవద్దు. అలాంటి నిర్ణయాలు పొరపాటును కూడా తీసుకోకు. ఏదైనా సరే మంచిగా ఆలోచిస్తూ మంచి దారిలో వెళ్ళావంటే నీ జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా, అందంగా, ఆనందంగా ఉంటుంది. నీ సాయి చెప్పే మాటలన్నీ కూడా నీకు అర్థమవుతున్నాయి కదమ్మా. జాగ్రత్తగా వినమ్మా, ఈ వస్తువులు వదిలేయద్దు, ఎవరితో చెప్పకుండా జాగ్రత్తగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.